మనకి తరతరాలుగా వారసత్వంగా వస్తున్న భూమి అవ్వచ్చు, కష్టార్జితం అవ్వచ్చు, పిత్రార్జితం అవ్వచ్చు. ఆ భూమి అనేది ఒక రకంగా అందరికీ సెంటిమెంట్ అవుతుంది అనమాట. ఆ భూమిని మన భూమి అని ప్రూవ్ చేసుకోవాల్సి రావడమే దౌర్భాగ్యం. అలా ప్రూవ్ చేసుకోకపోతే అది మన కాకుండా పోతుందంట. ఇదొకటి. తర్వాత అది మీదే అని చెప్పి ఒక పట్టా కాగితం ఇచ్చి, ఒక సర్వే చేసి పట్టా కాగితం ఇచ్చినందుకు దాని మీద ముఖ్యమంత్రి గారి ఫోటో వేసుకోవాలంట. అసలు ఆ భూమికి కానీ, ఆ భూమి వారసత్వానికి కానీ, దాని మీద వచ్చే ఆదాయానికి కానీ, దాని మార్కెట్ వాల్యూకి కానీ, 5 సంవత్సరాలు ఉండే ఒక ముఖ్యమంత్రి కానీ ఏంటంటే సంబంధం ఏమీ ఉండదు. కానీ ఎందుకు ఒక సర్వే చేసినందుకే కనుక సీఎం ఫోటో passbook పట్టాదారు పుస్తకాల మీద వేసుకోవాల్సి వస్తే దీన్ని ఏమనాలి? ఆల్రెడీ మన ప్రభుత్వ కార్యాలయాలకి పార్టీ రంగులేసి వేల కోట్లు, 3000 కోట్లు వేయడానికి, కోర్టు కొట్టేసినప్పుడు మళ్ళీ మార్చడానికి ఈ వేల కోట్లు ఏదో మనకి ధరల స్థిరీకరణ నిధికి 3000 కోట్లు పెడతామని చెప్పారు కదా, ఆ హామీని తొంగలో దొక్కకుండా దానికి పెట్టుంటే కనీసం మీ 99%కి 99.12 అయి ఉండేది కదా. మనకి ప్రయారిటీస్ ఏంటనేది తెలియట్లేదా, తెలిసి తెలియనట్టు నటిస్తున్నారా, లేకపోతే సలహాదారులు మరీ ఎక్కువైపోవడం వల్ల వాళ్ళు విరివిగా సలహాలు ఇచ్చి వారి మేధా సంపత్తి వల్ల ఇలా జరుగుతుందా, లేకపోతే అంతమంది సలహాలు ఇచ్చినా వినేవాళ్ళు ఎవరు లేక వాళ్ళ వాదనలన్నీ అరణ్య రోదనలు అవుతున్నాయా అనేది తెలియట్లేదు అనమాట.